అందరికీ నమస్కారం. చాలా హ్యాపీగా ఉంది మీ అందరినీ చాలా రోజుల తర్వాత, మేబీ సంవత్సరాల తర్వాత అయ్యుండొచ్చు అనుకుంటా, చూస్తున్నాను. I'm so happy today. Usuree cinema గురించి చెప్పాలంటే నా క్యారెక్టర్ మీరు చూసే ఉంటారు. హీరోని కొట్టేస్తాను. ఫస్ట్ సీన్ హీరోని కొట్టడం అన్నారు. మళ్ళీ మొదల ప్లేస్ రావేలో కొట్టి ఆపేసారు శ్రీకాంత్. మళ్ళీ కొట్టమన్నారు. First scene, first day, first shot. సరే అని కొట్టా. మళ్ళీ హీరోయిన్ కొట్టమన్నారు, కొట్టా. నాకు సెంటిమెంట్ సినిమాలు అంటే నేను ఎవరినైతే కొడతానో హీరోయిన్, ఆ సినిమా మంచి హిట్. ఫైనల్గా ప్రైజ్ రావే. సో ఆ రకంగా నేను చెప్పట్లేదు, బట్ ఈ కంటెంట్ వాళ్ళు తీసుకునే it's true event. అక్కడ జరిగిన ఒక ఇన్సిడెంట్ని తీసుకొని దాన్ని చిన్న చిన్న మార్పులు చేసి చేశారు. నేను చేసినప్పుడే నాకు తెలుసు, ఎందుకంటే యాజ్ అ సీనియర్ ఆర్టిస్ట్గా నేను చెప్పగలను, I have that vision, బాగుంటుంది బాగోదు అని. But when I work with director గారు, ఆయనకి ఫస్ట్ సినిమా లాగా నాకు అనిపించదు. Because ఆయనకి ఆయన విజన్ ఉంది, ఆయనకి ఏం కావాలనేది. కొంతమంది డైరెక్టర్స్, డెబ్యూ డైరెక్టర్స్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి number of shots, number of angles తీసుకుంటారు. But he's not like that. నాకు తెలుసు ఏది కావాలి అని చెప్పి చాలా ఓపికగా చేయించుకున్నారు. I hope మంచి భవిష్యత్.